గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి మీడియా సెంటర్ను స్థానిక సంస్థల ఇన్ఛార్జి అదనపు కలెక్టర్ నారాయణ అమిత్ ప్రారంభించారు. Media certification and monitoring committee ఈ సెంటర్ ద్వారా తన విధులను నిర్వర్తిస్తుంది. స్థానిక సంస్థల ఇన్ఛార్జ్ అదనపు కలెక్టర్ నారాయణ అమిత్ గ్రామ పంచాయతీ ఎన్నికలను పురస్కరించుకుని నల్గొండ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సమాచార శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మీడియా కేంద్రం, ఎంసీఎంసీ కేంద్రాలను రెవెన్యూ అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మీడియా ప్రతినిధులతో ఆయన మాట్లాడుతూ, మొదటి విడత నల్గొండ, చండూరు డివిజన్లోని పద్నాలుగు మండలాలలో మూడు వందల పద్దెనిమిది గ్రామ పంచాయతీలకు సంబంధించి నామినేషన్లను స్వీకరించడం జరిగిందని తెలిపారు. రెండవ విడతన పది మండలాలలోని రెండు వందల యాభై రెండు గ్రామ పంచాయతీలకు ఈ నెల ముప్పైన, మూడవ విడతన తొమ్మిది మండలాల్లో రెండు వందల అరవై తొమ్మిది గ్రామ పంచాయతీలకు డిసెంబర్ మూడున నామినేషన్లను స్వీకరించనున్నట్లు వెల్లడించారు. జిల్లాలో గ్రామ పంచాయతీ ఎన్నికలు సజావుగా నిర్వహించేందుకు పీఓ, ఏపీఓలకు శిక్షణ కార్యక్రమాలను ఇవ్వడం జరిగిందని, రెండు వందల ఎనభై ఐదు రూట్లు నూట డెబ్బై ఏడు మంది జోనల్ అధికారులను నియమించడం జరిగిందని, అలాగే పోలింగ్ సిబ్బందిని, అవసరమైన వాహనాలు, బ్యాలెట్ పేపర్లు, అన్ని రకాల సామాగ్రిని సిద్ధం చేసినట్లు వెల్లడించారు. జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి ఆదేశాల మేరకు ఎప్పటికప్పుడు ఎన్నికలపై సమీక్షలు నిర్వహించడం జరుగుతున్నదని వెల్లడించారు. రెవెన్యూ అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్ మాట్లాడుతూ, గ్రామ పంచాయతీ ఎన్నికల సక్రమ నిర్వహణకు అన్ని అంశాలకు నోడల్ అధికారులను నియమించడం జరిగిందని, ఎన్నికల ప్రవర్తన నియమావళిని ఖచ్చితంగా అమలు చేస్తున్నట్లు తెలిపారు. సమాచార శాఖ సహాయ సంచాలకులు యు వెంకటేశ్వర్లు, కలెక్టర్ కార్యాలయ A O Motilal, A P R O Bhimesh, S A Srinivasulu, R A Yadaiah తదితరులు ఉన్నారు.
చాలాసార్లు ఓపెన్ చేసామండి కదా.
చాలా బాగుంది రూమ్. మీడియా వాళ్ళు అయితే ఇంకా ఎవరు రాలేదు సార్.
చాలాసార్లు ఓపెన్ చేసాం.